హాయ్ ఫ్రెండ్స్, వివాహం అన్నది దేవుడు జతపరిచిన ఒక గొప్ప బంధం. ఈ బంధం ఎంత విలువైనదంటే, వివాహంతో ఒకటైన ఇద్దరు తల్లిదండ్రులను విడిచి జీవితకాలం సాగిపోయే ఒక గొప్ప జర్నీ లాంటిది. ఈ జర్నీలో మాకు 25 సంవత్సరాలు గడిచిపోయినాయి. ఎంతో ఆనందంగా, ఎట్టి గొడవలు కలతలు లేకుండా అన్యోన్యంగా సాగిపోయిన మా జీవితాలు 25 సంవత్సరాలు నిండినందున మేము దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చిన్న ప్రార్థనతో ప్రారంభమైన ఈ వేడుక చక్కగా, ఆనందంగా, సంతోషంగా కొంచెం ఎక్కువగానే జరిగింది. కానీ ఈ జర్నీలో మా 25 సంవత్సరాలు జీవితం ఎంతో సంతోషకరంగా జరిగింది. ఏనాడు ఒకరిని వీడి ఒకరము ఉండలేదు. మా ఇద్దరు బిడ్డలు కూడా మాకు కంటికి రెండు కన్నుల్లాగా మాతోనే కలిసిమెలిసి ఉంటున్నారు. మా కుమార్తెకి వివాహమైంది. మాకు ఒక మనవడు, మనవరాలు కూడా ఉన్నారు. మా అబ్బాయి కూడా వివాహం కావాల్సి ఉంది. 25 సంవత్సరాలు ఎంత హాయిగా ఆనందంగా గడిపామో దేవుని కృపను బట్టి ఇలాగే నూరేళ్లు దేవుని రెక్కల నీడలో ఆశీర్వదించబడుతూ నేను నా కుటుంబం ఉన్నతంగా సాగిపోవాలని, ఈ ప్రస్థానం నూరేళ్లు కొనసాగాలని కోరుకుంటున్నాను. మీరు కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. ఇలాగే మా జీవితాలు నూరేళ్లు సాగిపోవాలని, సంతోషంగా ఉండాలని, ఆనందంతో మేము జీవించాలని కోరుకునే ప్రతి ఒక్కరూ మమ్మల్ని ఆశీర్వదించండి.